Hi friends, welcome to Somu competitive guidance. Group 1 సంబంధించినటువంటి రిజల్ట్స్ అనేటువంటిది విడుదలైనటువంటి నేపథ్యంలో మనకి రీకౌంటింగ్ ఉందా లేదా, లేకపోతే రీకౌంటింగ్ ఎలా చేసుకోవాలనేటువంటి దానికి సంబంధించినటువంటి దాంతో పాటుగానే సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అనేటువంటి అంశాలతోటి వీడియో అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఈ వీడియోని మీరు ఇంకా చూడనట్లయితే కనుక తప్పకుండా చూడండి. ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది నేను మీకు కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మీకు ప్రొవైడ్ చేస్తాను అనమాట అండి. అయితే ఈ రోజు వీడియోలో మనం చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ఏమేమి ఐటమ్స్ మన దగ్గర, ఏం సర్టిఫికేట్స్ అనేటువంటిది మన దగ్గర ఉండాలి అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్కి పిలిచేటువంటి సమయంలో మీ దగ్గర ఇవి ఉన్నాయా లేదా, ఒకవేళ లేకపోతే కనుక మీరు వెంటనే ఆ ప్రాసెస్ అంటే సర్టిఫికేట్ తీసుకునేటువంటి క్రమంలో మీరు ఉండండి. ఏమేమి కావాలనేటువంటిది గ్రూప్ 1 నోటిఫికేషన్ ఇచ్చినటువంటి వాటిని నేను పొందుపరుస్తూ మీకు తెలపడం జరుగుతుంది అనమాట అండి. వివరాల్లోకి మనం వెళ్ళినట్లయితే కనుక the following certificates or documents must be submitted by the candidates at the time of verification of certificates అని ఇవ్వడం జరిగిందనమాట. ఇందులో చూసుకున్నట్లయితే కనుక పీడిఎఫ్ అప్లికేషన్, మనం ఏదైతే గ్రూప్ 1 సంబంధించినటువంటి పీడిఎఫ్ అప్లికేషన్ చేసామో అప్లికేషన్ సంబంధించినటువంటి ప్రింట్అవుట్ అనేటువంటిది కావాలి. అలాగనే హాల్ టికెట్, మనం చేసినటువంటి గ్రూప్ 1 సంబంధించినటువంటి హాల్ టికెట్ వస్తుంది కదా, ఆ హాల్ టికెట్ అనేటువంటిది కూడా కావాలి. మీ ఆధార్ కార్డ్ కానీ, ఓటర్ ఐడి కానీ, పాస్పోర్ట్ కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, సర్వీసెస్ ఐడి కానీ, విత్ ఫోటోగ్రాఫ్స్ ఏదున్నా కానీ, అది photograph issued by the central government కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, పబ్లిక్ సెక్టర్ యూనిట్ కానీ, పబ్లిక్ లిమిటెడ్ కంపెనీస్ కానీ ఏది ఇష్యూ చేసినా కానీ, లేకపోతే passbook photographed by the bank, లేకపోతే పోస్ట్ ఆఫీస్, లేకపోతే పాన్ కార్డ్, ఇది ఏదున్నా కానీ, ఈ కార్డ్స్లో ఏదున్నా కానీ మీరు వాటిని కంపల్సరీ మీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ టైంలో తీసుకెళ్ళాలి. అదే రకంగా మీ ప్రూఫ్ ఆఫ్ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించినటువంటి ప్రూఫ్ అంటే మీరు ఫైనల్గా మీరు ఏదైతే అప్పుడు 2022లో వచ్చినటువంటి నోటిఫికేషన్ టైంలో మీరు ఏదైతే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఇచ్చారో ఆ క్వాలిఫికేషన్ అనేటువంటిది కంపల్సరీ ఆ డిగ్రీ అనేటువంటిది మీరు తీసుకెళ్ళాలి, కంపల్సరీగా ప్రూఫ్ కంపల్సరీ కావాలి. అదే రకంగా ఎస్ఎస్సి లేకపోతే సిబిఎస్సి లేకపోతే ఐసిఎస్సి ఈ సర్టిఫికేట్స్ అనేటువంటిది, మెమోస్ అనేటువంటిది డేట్ ఆఫ్ బర్త్ కింద దీన్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట అండి. స్కూల్ స్టడీ సర్టిఫికేట్ ఫస్ట్ నుంచి 7th class వరకు చదివినటువంటి వారు అయినట్లయితే కనుక వారు చదివినటువంటి ఆ స్కూల్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ తీసుకోవాలి. ఒకవేళ మీరు చదువుతున్నప్పుడు అంటే మీరు ఏదైతే ఫస్ట్ 7th class చదువుకున్నారో ఆ టైంలో కనుక ఆ స్కూల్ ఇప్పుడు లేనట్లయితే కనుక అప్పుడు మీ దగ్గర సర్టిఫికేట్ లేదు, స్కూల్ స్టడీ సర్టిఫికేట్ లేదు. ఇప్పుడు ఒకవేళ ఆ స్కూల్ దగ్గరికి వెళ్దామంటే ఆ స్కూల్ అనేటువంటిది లేదన్నట్లయితే కనుక సర్టిఫికేట్ ఆఫ్ రెసిడెన్స్ అనేటువంటి తీసుకోవాలన్నమాట. ఫస్ట్ నుంచి 7th class period వరకు మీరు ఎక్కడుండి చదువుకున్నారు అంటే మీరు ఒకవేళ పలానా స్కూల్లో చదువుకున్నారు అనుకోండి, ఇప్పుడు ఆ స్కూల్ లేదు కాబట్టి ఆ స్కూల్ రెసిడెన్స్లో మీరు ఎక్కడైతే ఉన్నారో లేకపోతే మీరు ఎక్కడుండి చదువుకున్నారో దానికి సంబంధించినటువంటి రెసిడెన్స్ సర్టిఫికేట్ అనేటువంటిది కంపల్సరీగా తీసుకురావాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఒకవేళ మీరు అన్ఎంప్లాయ్ అయితే కనుక అన్ఎంప్లాయ్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకెళ్ళాలి. ఈ అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళడం వల్ల ఏంటంటే మీకు ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, ఎగ్జామినేషన్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో, పేమెంట్ సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ ఫీజు ఏదైతే ఉందో దాన్ని ఫీజు రెడ్యూషన్ అనేటువంటిది దీని ద్వారా చేస్తారనమాట అండి. అలాగనే మీరు ఒకవేళ ఎంప్లాయర్ అయితే కనుక అన్ఎంప్లాయిడ్ అయితే కనుక మీకు పేమెంట్ అనేటువంటిది రిసిప్ట్ ఇచ్చేస్తారు. అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్ అనేటువంటిది కూడా ఎలా ఉంటుందో నేను మీకు ఫర్దర్గా చూపిస్తాను. లేకపోతే గ్రూప్ 4 సంబంధించినటువంటి వీడియోలో అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫిల్అప్ చేయాలనేటువంటి వీడియో కూడా చేయడం జరిగింది అనమాట. వాటికి సంబంధించిన లింక్స్ అనేటువంటిది నేను మీకు పొందుపరుస్తాను, దాన్ని మీరు చూసుకోవచ్చు డిస్క్రిప్షన్ బాక్స్లో. అదే రకంగా ఫస్ట్ కామెంట్లో మీకు పొందుపరచడం జరుగుతుంది అనమాట అండి. ఒకవేళ మీరు ఎంప్లాయర్గా ఉన్నట్లయితే కనుక ఎన్ఓసి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేటువంటి తీసుకోవాలన్నమాట అండి. అలాగనే మీరు ఒకవేళ సర్వీస్ సర్టిఫికేట్ అంటే మీరు ఒకవేళ ఏజ్ రిలాక్సేషన్ మీరు ఒకవేళ కోరుకుంటున్నట్లయితే కనుక మీరు ఎందులో అయితే ఉంటున్నారో సర్వీస్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి అయితే కనుక స్పోర్ట్స్ సర్టిఫికేట్ కావాలి. ఎక్స్ సర్వీస్ మెన్ అయినట్లయితే కనుక ఎక్స్ సర్వీస్ మెన్ సర్టిఫికేట్ కావాలన్నమాట అండి. అదే రకంగా మీరు ఒకవేళ బీసీ, ఎస్సీ, ఎస్టీ లేకపోతే ఏదైనా మీ క్యాస్ట్ సంబంధించినటువంటి కమ్యూనిటీ సర్టిఫికేట్ అనేటువంటిది కంపల్సరీ రావాలన్నమాట అండి. అది కూడా రీసెంట్గా వచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్ 2014 తర్వాత వచ్చినటువంటి తెలంగాణ గవర్నమెంట్ సర్టిఫికేట్ అనేటువంటిది మనకు కావాలన్నమాట అండి, రెవెన్యూ అథారిటీ నుంచి వచ్చినటువంటిది. అలాగనే దాని మీద మీ ఫాదర్ నేమ్ కానీ మీ మదర్ నేమ్ కానీ కంపల్సరీ ఉండాలి అని చెప్పేసి ఇందులో మెన్షన్ చేయడం జరిగింది అనమాట. మీ community nativity date of birth certificate అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అలాగనే నాన్ క్రిమిలేయర్, ఒకవేళ మీరు బీసీసీ అయినట్లయితే కనుక నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేటువంటిది కంపల్సరీగా తీసుకురావాలి అని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఒకవేళ మీరు ఈడబ్ల్యూఎస్ పర్సన్ అయితే కనుక లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అనమాట అండి. అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్ అయినట్లయితే కనుక లేటెస్ట్గా వచ్చినటువంటి అంటే 2024 to 25 సంబంధించినటువంటి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఏది ఉన్నా కానీ, లేకపోతే 23 to 24 ఏది రీసెంట్ ఇయర్లో ఇష్యూ చేసినటువంటిది ఉన్నా కానీ దాన్ని మీరు తీసుకుని రావాలని చెప్పి తెలపడం జరిగింది. ఒకవేళ పిహెచ్ క్యాండిడేట్లు అయితే కనుక ఆ పిహెచ్ క్యాండిడేట్ సంబంధించినటువంటిది దానికి సంబంధించినటువంటి ఏది ఏ సర్టిఫికేట్ ఉన్నా, సదరం సర్టిఫికేట్ ఏది ఉన్నా కానీ ఆ సర్టిఫికేట్ అనేటువంటిది తీసుకురావాలని చెప్పేసి తెలపడం జరిగింది. ఒకవేళ మీరు 2022లో చేసినప్పుడు ఒక డిగ్రీ చేస్తున్నారు అనుకోండి, ఆ తర్వాత మీరు పీజీ కానీ హయ్యర్ స్టడీస్ ఏ చదివినా కానీ ఇప్పుడు మీరు సర్టిఫికేట్ అనేటువంటిది పర్స్యూ అయినట్లయితే కనుక, సర్టిఫికేట్స్ వచ్చినట్లయితే కనుక ఆ సర్టిఫికేట్స్ కూడా, లేకపోతే మీరు ఏ కోర్సెస్ నేర్చుకున్న కోర్స్ సర్టిఫికేట్ కానీ, మీరు ఏ లాంగ్వేజెస్ నేర్చుకున్న ఏది నేర్చుకున్నా కానీ మీరు ఒకవేళ సర్టిఫికేట్స్ ఉన్నట్లయితే కనుక వాటిని కూడా మీరు ఇయ్యాలని చెప్పేసి ఇందులో తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మీరు చూసుకున్నట్లయితే కనుక మొత్తం మనకి 18 సర్టిఫికేట్లు అనేటువంటిది 18 పీడిఎఫ్స్ అనేటువంటిది అడగడం జరిగింది అనమాట అండి. అయితే ఇందులో 18లో కొన్ని కేటగిరీల వైజ్గా తీసేసినా కానీ మనకి 10 నుంచి 12 వరకు కంపల్సరీ కావాల్సినటువంటి ఉన్నాయి కాబట్టి వీటన్నిటిని మీరు తీసుకోండి. వీటికి సంబంధించినటువంటి అన్ఎంప్లాయిడ్ సర్టిఫికేట్ కానీ, నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కానీ వీటన్నిటికి సంబంధించిన ఫామ్స్ అనేటువంటిది నేను మీకు పొందుపరచడం జరుగుతుంది. లేకపోతే గ్రూప్ 4 సంబంధించినటువంటి ఈ లింక్ అనేటువంటిది మీకు ప్రొవైడ్ చేస్తాను, దాంట్లో మీరు తీసుకున్న సరిపోతుంది అనమాట అండి. నెక్స్ట్ వీడియోలో నేను గ్రూప్ 2కు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ సర్టిఫికేట్స్ ఏంటి అనేటువంటి వీడియో కూడా మీకు చేయడం జరుగుతుంది అనమాట. Thanks for watching the video. మరిన్ని అప్డేట్స్ గురించి మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching the video. Have a nice day. All the best for exams. Bye.